ఓం శ్రీ మాత్రే నమః. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మీనరాశి వారికి ఆగస్టు నెల మొదటి వారంలో జరగబోయే 4 ముఖ్యమైన మార్పులు. సాక్షాత్తు ఆ శివయ్య అనుగ్రహంతో వీరికి కుబేరులు అయ్యే యోగం కలగబోతోంది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఆగస్టు నెల మొదటి వారంలో జరగబోయే ముఖ్యమైన మార్పులు ఏమిటి, వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం వీరికి కలగబోతుంది అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి జీవితంలో ఈ సమయంలో జరగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి కూడా ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందామండి. ద్వాదశ రాశుల్లో మీనరాశి చివరిది. రాశి చక్రంలో 12వ రాశి. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1 2 3 4 పాదములు, రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. ఈ మీనరాశి వారికి ఈ సమయం తోటివారి సహకారంతో ముఖ్యమైన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. కొన్ని సంఘటనలు మీకు చాలా ఉత్సాహాన్ని కలిగిస్తాయి. ఒక వార్త మీ ఇంట ఆనందాన్ని నింపుతుంది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని పూజిస్తే శుభ ఫలితాలు ఉంటాయి. శ్రీ లక్ష్మీ కటాక్షం మీకు సంపూర్ణంగా లభిస్తుంది. ఆర్థికంగా అభివృద్ధి పెరుగుతుంది. పెట్టుబడులు చాలా లాభాలను కలిగిస్తాయి. ఉద్యోగంలో నూతన ప్రయత్నాలు సఫలం అవుతాయి. గతంలో చేసిన మేలు ఇప్పుడు మీకు ఉపయోగపడుతుంది. వ్యాపారంలో ఆలోచించి పనిచేయాలి. ఇతరులపైన ఆధారపడకుండా ఉండడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదు. మీ జీవితం అయితే మీకు మునుపెనడు కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారిపోతుంది. మీకు చాలా అదృష్టకరమైనటువంటి కాలం అయితే కనిపిస్తుంది. మీ జీవితం అయితే పూర్తిగా ఊహించని రీతిలో మారిపోతుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. ఏ పని చేపట్టినా ఆ పనిలో ఘన విజయం సిద్ధిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. అంతేకాదు, ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే సమస్యలు పడి ఉన్నారో అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా ఈ మీనరాశి వారికి ఈ సమయంలో పూర్తి విముక్తి అయితే కలుగుతుందండి. శనిదేవుని ప్రభావం కూడా వీరికి ఏ విధంగా ఉండబోతుంది ఇప్పుడైతే తెలుసుకుందాం. కెరియర్ పరంగా ఈ రాశి వారికి మీరు ఉద్యోగం మారేందుకు ఈ సమయంలో ప్రయత్నిస్తే మేలు జరుగుతుంది. ఈ కాలంలో మీరు చాలా ఓపికతో పనిచేయాలి. కొందరు నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం గురించి శుభవార్తలు అయితే వినిపిస్తాయి. అయితే మీరు కొంచెం కష్టపడాలి. ఈవెంట్ మేనేజ్మెంట్, టెక్నికల్ రంగాలతో అనుబంధం ఉన్న వారికి పనిపరంగా ఈ సమయం బాగుంటుంది. ఉద్యోగులు విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం కూడా కనబడుతోంది. ఆర్థిక పరంగా ఈ ఏడాది సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయండి. శుక్రుడు లగ్న స్థానంలో ఉంటాడు. ఉండడం చేత డబ్బు విషయంలో సానుకూలమైన ఫలితాలు అయితే పొందుతారు. బుధుడు 10వ స్థానంలో ఉండే సమయంలో ఆర్థిక పరంగా స్థిరత్వం అనేది ఉంటుంది. ఈ సమయంలో మీరు చాలా డబ్బును కూడా ఆదా చేస్తూ ఉంటారు. వ్యాపార పరంగా ఈ రాశి వారికి అనుకూలత అనేది ఉంటుంది. మీరు మంచి పురోగతి సాధిస్తారు. ఎందుకంటే ఈ రాశి వారికి శని సాడసతి రెండవ దశ ముగిసింది. శని దృష్టి కర్మ 7వ స్థానం నుండి తొలగిపోయింది. దీంతో మీకు శుభ ఫలితాలు ఉంటాయి. అయితే రాహు లగ్నస్థానంలో ఉండే సమయంలో కొన్ని గొడవలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఈ ఏడాది మీరు సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పొందే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుందండి. విద్యాపరంగా ఈ రాశి వారికి పోటీ పరీక్షల్లో, ఇంటర్వ్యూలో కూడా మీరు ఘన విజయం సాధించవచ్చు. మీరు విదేశీ విద్య కోసం వీసా పొందవచ్చు. అంతేకాదు ఆగస్టు నుండి అక్టోబర్ వరకు నెలలు శుభప్రదంగా ఉంటాయి. ఈ కాలంలో సోమరితనం వదులుకోవాలి. మీరు ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉంటే మేలు. ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. శని శుక్రుడు సంచారం సమయంలో లగ్న స్థానంలో ఉండడం చేత సాధారణంగా ఈ రాశి వారికి శని సంయోగం అనేది ఉంటుంది. కలయిక మీ యొక్క వైవాహిక జీవితంలో సమస్యలు కలగవచ్చు. మీ ప్రేమ జీవితంలో సమస్యలు కూడా ఉండవచ్చు. మీ ప్రేమ బంధం కూడా దూరమయ్యే అవకాశాలు ఉంటాయి. మీ జీవిత భాగస్వామితో మంచి అనుబంధాన్ని మీరు కొనసాగిస్తే మేలు జరుగుతుంది. చూశారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రం ఉండదు. వీరికి ఎవరిపైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ ఇతరుల మీద కక్ష మాత్రం తీర్చుకోరు. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే మనలను సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమరాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పాలి. ఈ రాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో వీరు మానసికంగా ఆందోళన చెందుతారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడిపోతూ ఉంటారు. పనులను ఎక్కువగా అతివేగంగా చేయడం వలన వీరు అలసిపోతూ ఉంటారు. సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులే ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా ఉంటుంది.
వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టపడతారు. వృత్తి ఉద్యోగాల్లో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయన్నా సరే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఎన్ని సమస్యలు ఉన్నా సరే వీరు చాలా ప్రశాంతంగా నిద్రిస్తారు. వీరికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులు వీరు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరం నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు వీరిని ఆదుకుంటుంది. ఎవరో వస్తారు, అద్భుతాలు చేస్తారు అని, ఉద్ధరిస్తారు అని వీరు చాలా కాలం పాటు వేచి చూస్తారు. ఆ విధంగా విశ్వసిస్తారు. చివరికి వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. ఈ రాశి వారి సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం చేత వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చాలా అదృష్టకరమైన మార్పులు కూడా మీరైతే చూస్తారనే చెప్పాలి. ఈ రాశి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష, రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరిస్తే మేలు. సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వలన శుభ ఫలితాలు అయితే పొందుతారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే ఈ మీనరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.